హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ మూడు అయితే బ్లౌజులు ఒకే కస్టమర్ అండి. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఉన్న ఈ రెండింటిని అయితే ఒక దాంట్లో ఒకటేసి కట్ చేస్తానని చెప్పి అయితే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఇది కొంచెం పెద్దగా ఉందండి ముక్క, ఈ బ్లూ కలర్ది తక్కువ ఉంది. చూడండి, కూర సైడు మళ్ళీ ఇది పట్టేసినట్టు అంత టైట్గా వచ్చిందండి. ఆ కూరనైతే నేను కట్ చేస్తున్నాను. మనం కూర సైడే మడత తీసుకుంటాం కదండి, అందుకోసమని అది పట్టేసినట్టుంటే కొలతకు మడతేయడానికి సరిగా సపోర్ట్ చేయదు కాబట్టి ఆ కూర పట్టేసినట్టుంది కాబట్టి దాన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇలాగా లెవెల్గా కూర సైడే మనం మడత తీసుకుంటాం కదా. ఇప్పుడు ఈ ఇది ఇది రెండింటి కలిపి ఇలాగా పెట్టాను. ఇంకా కొంచెం కూడా ఆడ టైట్గా పట్టేసినట్టు ఉన్నది కాబట్టి నేను ఆ కూరను ఇంకా కొంచెం కూడా కట్ చేస్తున్నాను. మళ్ళీ ఆ బ్లూ పీస్ తక్కువ ఉందండి, ఇది మంచిగానే వచ్చింది. చూడండి, ఒకదాంతో ఒకటేసి ఇలాగా మడతేసాను. మనం కూర సైడ్ మడతేసుకుంటాం కదండి, మడతేసుకొని చూడండి ఇలాగా మడత మన దిక్కు వేసుకొని ఓపెన్ది అటు దిక్కు పెట్టుకోవాలండి చక్కగా ఇలాగా. చూడండి, మనకైతే ఆది బ్లౌజ్ ఉంది కదండి. ఇంకా చూడండి, అటు చివర్ల ఇటు చివర్ల ఇలాగా క్లాత్ మనకైతే ఎంతకైతే ఉన్నదో అంతకే తీసుకోవాలండి ఇలాగా. చూడండి, మీరు స్ట్రేట్గా లైన్ వేసుకోవాలని చెప్తున్నాను కదండి. చిన్నగా మార్క్ అయితే ఇచ్చుకోండి ఇలాగా. స్ట్రేట్గా కూడా ఒక లైన్ వేసుకుంటే చక్కగా ఇంకా అటు ఇటు ఏమంటారు హెచ్చు తగ్గులు అనేది కటింగ్ కాకుండా చక్కగా కట్ అవుతుంది. ఇంకా అలాగనే అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ కట్ అయినా తక్కువ కట్ అయినా మళ్ళీ తర్వాత సవరించాలి. ఇంకా సవరించే దాంట్లో తక్కువ కటింగ్ అనేది మిస్టేక్ అయినా అంత వేస్ట్ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మనం చక్కగా స్ట్రైట్గా లైన్ వేసి కట్ చేసుకోండి మీరైతే. చూడండి, నేను అలా కట్ చేసినా కూడా కొంచెం తేడా వచ్చింది కదా, దాన్ని సవరించుకున్నాను. చూడండి, ఈ మడతను ఇప్పుకొని మళ్ళా చూడండి, మళ్ళీ మనం ఇలాగా మధ్యలోకి మడతేసుకోవాలి. ఆ మడతను ఈ విధంగా కింద హెచ్చు తగ్గులు ఉన్నాయో చూస్తున్నాను, చూసి కట్ చేస్తున్నానండి. మనమైతే ఇగో ఇలాగా మధ్యలోకి మళ్ళీ విధమైన మడత అయితే వేసుకోవాలండి. ఎక్కువ ఈ ఎట్లా అంటే ఈ ఇంత ఇంచులు ఇది ఇంత ఇది ఇంత అని చెప్పి టెన్షన్ ఏం లేదండి. మీకు వచ్చరాక ఈ పద్ధతినే ఫాలో కావండి, ఈజీగా ఉంటుంది. ఇంకా వచ్చినాక ఏ కొలత ఎటుపెట్టి తీసుకోవాలన్నా ఏది ఎటుపెట్టి తీసుకోవాలన్నా సో ఇంకా అది మీకు అవగాహన వచ్చేస్తుంది. మీకు అర్థమయ్యి కట్టింగ్ ఇలా చేస్తే ఇంత ఈజీగా ఉందా, మీరు ఈజీగా ఈ కటింగ్ నేర్చుకొని తర్వాత ఎన్ని తీర్ల కట్టింగ్లు అయినా మీరు కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకు రావడానికి చిన్న దారి, చిన్న చిన్న ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ముందుకెళ్ళాలి. మంచిగా హైయెస్ట్ కటింగ్ చేస్తారండి. ఫస్ట్ చిన్న చిన్నగా మీకు అర్థం కావాలి, మైండ్ మీద లోడ్ పడకూడదు, చక్కగా అర్థం కావాలి కదా, అందుకోసమని.
చూడండి, నేను ఇలాగా మడతేసాను. లేయర్స్ అయితే అటు ఇటు హెచ్చు తగ్గులు కనపడుతున్నాయండి. సో మనం హెచ్చు తగ్గులు కట్ చేసి కనబడ్డప్పుడు మనం అయితే ఇంకా వాటిని ప్రయోగం చేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ బాడీ పార్ట్కి సంబంధించినంత వరకు మనం కట్ చేసాం కదా రెండు పీసులు. ఒక హ్యాండ్స్కి సంబంధించిన పీసే మనం పక్కకు పెట్టాము. నేను చూడండి ఇప్పుడైతే బ్లూ కలర్ది తీసి పక్కకు పెట్టి ఈ దీన్ని మాత్రమే కట్ చేస్తున్నాను. ఎందుకంటే రెండింటిని ఒక దాంట్లో ఒకటేసి కట్ చేసేటప్పుడు అక్కడ ఏంటంటే ఆ బ్లూ కలర్ది ఇది సపోర్ట్ చేయట్లేదు, లేయర్స్ హెచ్చు తగ్గులు కనపడుతుంది. అట్లాంటప్పుడు మనం చక్కగా పీస్ తీసి పక్కకు పెట్టి ఇలాగా ఈ పీస్ని అయితే కట్ చేస్తున్నాను. హెచ్చు తగ్గులు అయితే కట్ చేస్తాను చక్కగా. చూడండి, ముందు పార్టుకు మీ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఉంచుకోవాలి. బ్యాక్ పార్ట్ కొలుసుకొని మిగిలిన క్లాత్ అంతా ముందు పార్ట్ దిక్కు దుబ్బేసుకోవాలి, అంతే కదండి. మనకు బ్యాక్ పార్ట్ సరిపోయేంత తీసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా ముందు పార్ట్ వైపు ఉంచితే మనకు షేప్ బెల్ట్ కానీ క్లాత్ అనేది వినియోగించుకోవడానికి అవైలబుల్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది చూడండి, కప్పు చూసుకొని నేనైతే షేప్ బెల్ట్ కట్ చేస్తానండి. చూడండి, ఇలాగా మనకు షేప్ బెల్ట్ అక్కడ ఉంది కదండి ఆది బ్లౌజ్కు, అంతే మందంలో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని ఇంకా మనం ముందు గల్ల కూడా కట్ చేసుకున్నాం. చూసారు కదా, మనకైతే ఆది బ్లౌజ్ ఉంది కదండి. ఇట్లా పెట్టుకొని ఒక కుట్టు కొంచెం జరుపుకొని అన్నిచల కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వెనక గల్ల కూడా నేను చూస్తున్నాను. అక్కడ కింద మనం ఎదురు పట్టేస్తాం కదా, దానికి వదులుకొని కుట్టుకు మీదికి చూసుకొని ఆడొక కుట్టుకు వదులుకొని మీదికి కొలత పట్టుకోవాలి. చూడండి, ఇలాగా చిన్న ఇక్కడ కట్స్ అనేది పెడుతున్నాను. ఎందుకంటే మనం సెంటర్ పాయింట్ చేసుకొని భుజం కుట్టు వేసుకోవాలి కదండి, అందుకోసం. చూడండి, ఇప్పుడు భుజం కొలత తీసుకున్నాను, చంక డౌన్ కూడా తీసేస్తున్నాను. ఇందులో ఉక్సుల పట్టి కాజా పట్టి అయితే వెళ్తాయి, దాన్ని చక్కగా తీసి పక్క పెట్టుకున్నాను. నేనైతే మళ్ళీ చూశాను. చూడండి, చాలా సింపుల్ కటింగ్ అండి. ఇలా మీరు ఫస్ట్ నేర్చుకొని చూడండి, సైడ్లకు కూడా చూశాను, కొంచెం రౌండ్ అనేది తక్కువ ఉంది కాబట్టి చేశాను. ఇలాగా ఖర్చుల కోసం కూడా తీసేసాను. ఎక్స్ట్రా కటింగ్ చేసుకుంటాం కదండి, దానికోసం అని కరువు అనేది తిప్పేసానండి. ఇప్పుడు మనమైతే హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. చాలా ఈజీగా ఉంటుందండి. మీరు కొంచెం మనసు పెట్టి కటింగ్ నేర్చుకోండి, ఇంకా మీకు విధ విధాలుగా కట్టింగ్స్ అనేవి చేసుకోవచ్చు. ఇది నేర్చుకోండి అల్గగా. ఇప్పుడు ఒక తొవ్వ ఒక మెట్టు ఎక్కడానికి అల్గగా ఎక్కాలి. సో 1 2 3 అట్లా ఎక్కినాక ఇంకెన్నైనా ఎక్కగలుగుతాము అనే ఒక ధైర్యం నమ్మకం వస్తుంది కదండి. అలాగా చూడండి, ఇవైతే హ్యాండ్స్ క్లాత్. మనమైతే చేతులు ఇందులో చక్కగా తీసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ కింద పంపకానికి వదులుకొని మీద కుట్టుకు మనం క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు పట్టుకొని ఇలాగ రౌండ్ అయితే తిప్పేసాను. ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ కూడా తీసేసాను, కరువు అనేది కూడా తిప్పేసాను, కింద లూజ్ కూడా తీసేసానండి. చూడండి ఇలాగా ఇక్కడ పంపకం పట్టి కోసం అక్కడ చిన్న కట్స్ అనేది పెట్టాను. ఎందుకంటే మనం ఇంకా అంతగా మలుచుకోవాలి, కిందికి పోకూడదు మీదికి పోకూడదు. అది ఎక్కడైతే మనం కటింగ్ చేసామో అలాగా చూడండి. ఇలాగా మనమైతే దీనికి షేప్ బెల్ట్ క్లాత్ ఏది, అన్ని పీసులు కట్ అయినాయి కదా. సో ఇక్కడ మనం ఫస్ట్ షేప్ బెల్ట్ కట్ చేసాం కదా ముందు పార్ట్కు, అందులో వెళ్ళిన పీస్ ఉంటుంది కదా, దానికి మనం ఎక్స్ట్రా వేరే క్లాత్ ఏదైనా యాడ్ చేసుకొని పైన ఆ క్లాత్ వచ్చేలా, లోపల దిక్కు మనం ఎదిరేసిన క్లాత్ వచ్చేలా చూసుకొని చక్కగా షేప్ బెల్ట్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. చూడండి, ఇవే పీసులు అండి, ఇక జాయింట్ చేస్తే సరిపోతుంది. చాలా చక్కని కటింగ్. ఇంకా చూడండి, ఇంకో పీస్ నేను పక్క పెట్టాను కదా. ఈ రెండు పీసులు ఒక దాంట్లో ఒకటేసి కట్ చేస్తా అనుకున్నాను, కానీ ఈ లేయర్స్ అనేవి ఎటు ఎటు కొంచెం కదలిక కుదరలేదు, కూసోలేదు. కాబట్టి నేను దాన్ని తీసి పక్క పెట్టి దాన్ని కట్ చేస్తాను, దీన్ని తీసి పక్క పెట్టి ఇప్పుడు దీన్ని కూడా కట్ చేస్తున్నాను. చూడండి, రెండు బ్లౌజులు ఒకే వీడియోలో చాలా తక్కువ వీడియో లెంత్ కూడా పెద్దగా ఉండదండి, చాలా చిన్నగానే ఉంటుంది వీడియో కూడా. చక్కగా చూసి చూడండి. మనమైతే ఇప్పుడు బాడీ పార్ట్ కొలుసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ మనం చూసుకొని కట్ చేస్తాను చూడండి. ఆ కట్ చేసిన పీసులోనే మనకు షేప్ బెల్ట్ అనేది వెళ్తుందండి, సరిపోతుంది. ఇలాగ నీట్గా రెడీ చేసుకోవాలి. కింద మనకు బ్యాక్ పార్ట్కు ఎక్కువ హెచ్చు తగ్గులు ఉంది కాబట్టి జర సమానంగా అంతే కట్ చేశాను నేను. చూడండి ఇలాగా. ఇప్పుడు మనమైతే ముందు నెక్ కప్పు చూసుకొని, ముందు కప్పు చూసుకొని ఇంకా నెక్ అయితే చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇలాగ చూసారు కదా, మనం షేప్ బెల్ట్ కాడ ఒక కుట్టుకు, గల్ల కాడ ఏడికి వస్తుంది ఆడికి ఒక కుట్టుకు వదులుకొని ఇలాగ రౌండ్ తిప్పుకోవాలండి. చూడండి ఇలాగా ముందు గల్ల తీసేసుకున్నాం. ఇప్పుడు రెండు భుజాలు కుట్లు దగ్గర పట్టుకొని ఇలాగ సెంటర్ పాయింట్ చేసుకొని ఇక్కడ చూడండి ఇలాగ కొలత తీసుకోవాలండి. కింద పంపకం పట్టి నడుం పట్టేస్తాం కదా, దానికి కుట్టు కోసం గల్ల కుట్టు కోసం వదులుకొని మిగిలిన నుంచి వెళ్ళి ఇలాగ రౌండ్ ఎక్కువ తీసుకోవాలండి. కింద వస్తూ వస్తూ తక్కువ చేసుకోవాలి కొంచెం. సో నేను ఇదే ఇలాగనే కట్ చేసి మార్కింగ్ చేస్తానండి, చాలా ఫ్రీగా ఉంటుంది కదండి మీకు. సో నేను అలా చేస్తాను. ఇగో చూడండి, అలానే ఉక్సుల పట్టీలు కాజాల పట్టీ అయితే వెళ్ళేస్తుంది. నేనైతే భుజం కొలత మళ్ళీ చెక్ చేస్తాను ఏమన్నా తక్కువ కట్ చేశారా అని. చూడండి సైడ్ కూడా బట్టి చూశాను, కొంచెం అంతా తీయాల్సి వస్తుంది, తీసేస్తున్నాను. ఇప్పుడు ఇలాగ మళ్ళీ మళ్ళీ తీయకుండా నేను అయితే ఇక మార్కింగ్ చేస్తానండి. మనం ఆల్రెడీ బాడీ పార్ట్ మనం కట్ చేస్తాం కాబట్టి ఒక గీ చంక డౌన్కు గల్ల ముందు గల్ల వెనక గల్లకు మనం చక్కగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది కదా, చాలా ఇంకా ఈజీగా ఉంటుంది. నేనైతే చేస్తానండి, మీకు చక్కగా రావడమే కావాల్సింది నాకైతే. చూడండి మొత్తం కటింగ్ అంతా కూడా చేసేసాం కదా. చూడండి ఇలాగా ఇవైతే ఉక్సుల పట్టి, కాజా పట్టి. ఇది గల్లకేసే పీసు. మనం గల్ల కట్ చేస్తే వచ్చిందండి ఆ పీసు, సరిపోతుంది. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, చక్కగా అయితే టైంని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా మీరు టెన్షన్ పడి ఇది వస్తుందో రాదో అని అయితే బెంగ అయితే అస్సలు పెట్టుకోవద్దు. చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది, ఈజీ పద్ధతిలో ఈ కట్టింగ్, ఈ సింపుల్ పద్ధతి అనేది మీకు ఇది చేయగలుగుతాను అన్నప్పుడు అన్నీ ఎన్నో కట్ చేయగలుగుతారు. అందుకని మీకు ఈజీగా అల్కగా వచ్చేదాన్ని ఫస్ట్ నేర్చుకొని దాంతోపాటు ఇంక అన్నీ నేర్చుకోగలుగుతారు. అన్ని మోడల్స్, అన్ని సైజులు అన్నీ చేయగలుగుతారు. సో మా ఏరియాకైతే నాకైతే ఇవే అవైలబుల్స్ వర్క్ ఇదే ఉందండి. మనకు నార్మల్గా ఎక్కువ ఇవే దొరుకుతారు, మా సైడ్ ఇవే కుట్టించుకుంటారు. సో నేను పెద్ద పెద్ద హెవీ బ్లౌజులు అయితే ఇంకా మనకు అవైలబుల్గా లేవు కాబట్టి మనం ఉన్న వరకునైతే చక్కగా చేసి ఇవ్వాలి. ఎప్పుడన్నా ఒకసారి వస్తుందండి, చేసిస్తాను. చూడండి, ఇలాగా హ్యాండ్స్ అనేది కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. మనకి ఏదైతే ఏందనండి, చీరఫాలు కుట్టినా, కొంగులు కుట్టినా, లంగాలు కుట్లు వేసిన కస్టమర్ వచ్చారు, వాళ్ళకి ఇచ్చినాక మనమైతే మళ్ళీ కటింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటాం కదండి. చూడండి, కరువు అనేది కూడా ఇలాగే ఎక్స్ట్రా అనేది కూడా తీసేసానండి. ఈ ఎక్స్ట్రా తీయకున్నా ఏం కాదు అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే నేను అది కూడా తెలియనప్పుడు అనుకున్నాను, కొంచెం తీస్తే ఏమవుతుంది, ఏం మిస్టేక్ అవుతుంది, తీయకుంటే ఏం మిస్టేక్ అవుతుంది అనుకునేదాన్నండి. సో సంక సైడు బుగ్గలు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అది కరువు అనేది కూడా తీసేయాలండి చక్కగా లోతుకి. చూడండి, హ్యాండ్స్ కూడా కట్ చేశాను. రెండు బ్లౌజులు ఒక వీడియోలోనే చక్కగా కటింగ్ అనేది చేసాం కదండి. చూడండి, పంపకాన్ని కూడా చిన్నగా కట్స్ పెట్టాను మనకు అవసరం ఉన్నంత మందంలో. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.